భోలా శంకర ఈశ్వర శంభో శివ, భోగాలెన్నో వద్దన్నాడే శంభో శివ, కీర్తి తనకు వద్దన్నాడే శంభో శివ, ఉన్నది వంచి ఊర్లెళ్ళినాడే శంభో శివ.
లోకాన్ని మార్చవచ్చిన వాడే శంభో శివ, లోకాన్ని మార్చవచ్చిన వాడే శంభో శివ. శాంతి బోధ ధర్మ బోధ ధరణికి బోధించి నోడే శంభో శివ.
హే భోలా శంకర ఈశ్వర శంభో శివ, భోగాలెన్నో వద్దన్నాడే శంభో శివ. లోకం కోసం నిలిచినోడా శంభో శివ, లోకం కోసం నడిసినోడా శంభో శివ, విషం మింగి వీరుడవైనవు శంభో శివ, అమృతం పంచిన లోకనాయక శంభో శివ.
నీ అంత త్యాగం ఎవరు చేసిరి శంభో శివ, నీ అంత త్యాగం ఎవరు చేసిరి శంభో శివ. పది మందికై బ్రతికిన వాడు ప్రమిదల.
ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సమస్త భక్త జనావళికి కూడా ఈరోజు వల్లూరుపల్లి గ్రామంలో వేంచేసినటువంటి రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర మరియు బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి మరియు వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల యొక్క పునర్నూతన ఆలయ యంత్ర విగ్రహ శిఖర ధ్వజ ప్రతిష్ఠా వైభవాలు అత్యంత వైభవోపేతంగా దేదీప్యమానంగా చక్కగా ఈరోజు పది గంటల ముప్పై నిమిషాలకి చక్కగా ప్రారంభం చేసి యాగశాల ప్రవేశం చేశారు. భూతబలి సమర్పణ చేసి పుణ్య దంపతుల చోటి గణపతి పూజ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ మూడు రోజులుగా ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క యజ్ఞస్థలిలో స్వామివారి యొక్క ప్రతిష్టా వైభవాలు జరుగుతాయి. కావున సమస్తమైనటువంటి భక్తజనావళి కూడా, గ్రామ భక్తులు అలాగే గ్రామేతర భక్తులు కూడా ఈ యొక్క ప్రతిష్టా వైభవాలలో పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఎందుచేత అంటే మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ మందేశ్వర క్షేత్రం. బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వరుడిగా విరాజిల్లుతూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క కష్టాలని తీరుస్తూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క నవగ్రహ బాధలని, అలాగే శనేశ్వర దోషాలని ఇత్యాది దోషభూయిష్టమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా తీరుస్తూ భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లేటువంటి మూర్తి మన యొక్క బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి ముక్కురాళ్ళపాడు గ్రామంలో వేంచేసినటువంటి అద్భుతమైనటువంటి మూర్తి. అటువంటి మూర్తి యొక్క పునర్నూతన ప్రతిష్టా వైభవాలు నూతనంగా చక్కగా ఆ యొక్క స్వామివారిని ప్రతిష్టా వైభవాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ వైభవాల్లో సమస్తమైనటువంటి భక్తులు కూడా పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఓం నమః శివాయ. పంచేంద్రియ జయసుత్యర్థం
శివభక్తి పరాయణానాం నిర్విఘ్న శివార్చనా సిద్ధ్యర్థం
రాజ్యాంగనగమని మకుటకయోరదుకూల భట్ట దేవాంగ ప్రధాన వస్త్రైరానుజకులాచారానుష్ఠాన వ్రతతాత్పర్య సిద్ధ్యర్థం.
సంయత్తపత్రమిత్రకలత్ర దాసీదాస విమల జ్ఞాన నానావిధ సౌఖ్యానుభవ సిద్ధ్యక్షాబలాంబర మహామారీ ప్రవేశాగ్ని భయ జారచోరాది సకల భయ నివారణార్థం.
అయ్యా నమస్కారం చేసుకోండి. ఇబ్బంది పడుతున్నారు పాపం, కాలు నొప్పి. ఫల సిద్ధ్యర్థం మమ పుత్రశ్చ పుత్రికశ్చ పౌత్రశ్చ సిద్ధ్యర్థం మమ వ్యాపార వ్యవసాయ ఉద్యోగ రాజకీయ ఇతరేతర మమ జాతకరీత్యా గోచార రీత్యా ఆదిత్యాది నవగ్రహ దుర్దోష శాంత్యర్థం నవగ్రహ ప్రసాద జన్మ నక్షత్ర నామ నక్షత్ర దోష పరిహార సిద్ధ్యర్థం మమ సమస్త నష్టద్రవ్య నందేశ్వర వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః పరివార దివ్య ఆశీఃపూర్వక పుణ్యఫల సిద్ధ్యర్థేన మమ నూతన ఆలయ యంత్ర విగ్రహ శిఖర ధ్వజ పరివార ప్రతిష్ఠ పుణ్యఫల సిద్ధ్యర్థే కర్మణి సంభవిత ద్రవ్యైః సంభవిత ఉపచారైః సంభవిత నియమేన అన్యోన్య బ్రాహ్మిత దివ్య ప్రతిష్ఠా మహోత్సవ ఆఖ్యే కర్మణి ఆది మహాగణాధిపతి పూజా కరిష్యే. ఆడవారు మగవారికి అక్షతలు ఇచ్చేయండి. చేసి ఆ నీళ్లు వదిలిపెట్టండి. మగవారి చేతిలో నీళ్లు పోయండి. పూర్వోక్త ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతథో అస్య భగవతో దేవదేవస్య గణదానేక దివ్యావతారస్య
దీక్షాధ్వజారోహణ యథా సంభవ పునర్నూతన ఆలయ యంత్ర విగ్రహ శిఖరద్వయ ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన మృత్సంగ్రహణ అంగారోపణ విధయనారోపణ మూర్తి హోమ శాంతి హోమ దిశా హోమ సర్వార సంధాన అగ్నిరుద్వాసన వివాహాద్యవ వృథాంతరవర్తి మృత్సంగ్రహణ అంకురారోపణ అగ్ర ప్రతిష్టాపన ధ్వజారోహణాఖ్యం కర్మ కరిష్యమాణ తదంగత్వేన తదాదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ
యథా సంభవ పరివార సమేత అంకుర శ్రీ సదాశివముఖోత్తీర్ణ కారణాగమాక్త ప్రకారేణ జనం కరిష్యే.
తదాదో నిర్విఘ్నోత్తర కర్మకార్య సిద్ధ్యర్థం విఘ్నేశ్వర పూజాం కరిష్యే.
ఆది దేవుడా శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే పిండము నీవే, ఓ ఆత్మవు నీవే పరమాత్మవు నీవే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమాది దేవుడా శంభో శంకర హరలింగ రూపుడా. ఓ గిరి సురాసుత గౌరీ సఖీ అయ్యి నీ తోడుండా, సంకా జోలే శంకు పుర్రే నీకు పూదండా, రంగులేని నాగమణి మెడలో నా వెలుగుచుండా, ఏమీ లేని భైరాగోలే యాచించుచుండా.
వల్లూరుపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామి, శ్రీ బాలా త్రిపుంద్రి సుందరీదేవి సమేత శ్రీ మందేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వార్ల దేవస్థానం వల్లూరుపల్లి గ్రామంలో నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. ఈ దేవాలయం పునఃప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు మొదటి రోజులో భాగంగా ఇక్కడ సుమారు ఒక ఇరవై మంది దంపతులు పీటల మీద కూర్చుని యా యాగ యాగశాలలో యాగం చేయడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం మా పంచ అభిషేకాలు విగ్రహాలకి చేసి, అలాగే అనంతరం విగ్రహ స్వామివారిని ఊరేగింపుగా అత్యంత వైభవంగా గ్రామ గ్రామ ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అలాగే మూడో రోజు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు, అనంతరం అన్న భారీ అన్న సమారాధన, ధ్వజస్తంభారోహణ, అలాగే శిఖరారోహణ ఇవన్నీ అత్యంత వైభవంగా శ్రీ పరిమెళ్ళ ఫణిశర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అలాగే దేవస్థాన కార్యనిర్వహణాధికారి, అలాగే వంశపారంపర్య ధర్మకర్త అయినంటే చైర్మన్ వేదుల వెంకటేష్ గారు, అలాగే మా గ్రామ కమిటీ తరఫున అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి అత్యంత విశేషం గల విశేషం కలిగిన స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రార్థన.
ఈ వల్లూరుపల్లి అంటే పెంటపాడు మండలం వల్లూరుపల్లి అనేటువంటి ముక్కలపాడు గ్రామంలో గత నూట ముప్పై సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల తొంభైలో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించడానికి అనివెళ్ల వంశస్థులు అలాగే వారు ఈ ఆలయం నిర్మించడానికి పూనుకోగా, మరి అదే సమయంలో మన వేదు వేమూరి సీతారామ శాస్త్రి గారు అలాగే కొండూరి సూర్యనారాయణ గారిని రాజమండ్రి వాస్తవ్యులు, వీరికి మరి సీతారామ శాస్త్రి గారు అనేటువంటి ఆయనకి కలలో కనిపించి నా యొక్క విగ్రహాన్ని కూడా మీరు అక్కడ ప్రతిష్ఠింప చేయించండి ఈ విశ్వేశ్వర ఆలయం పక్కనే అని ఆయన వారు చెప్పడం. అంటే ఈ మందేశ్వర స్వామి వారు కూడా వారికి వారి పొలంలో దున్నుతూ ఉండగా శ్రీ శనీశ్వర స్వామి వారు వారికి లభ్యం కావటం, అదే రోజు వారి కలలో కనిపించి ఈ విధంగా వారికి సూచన చేయటం, దాని దృష్ట్యా ఈ వేముల మరి సీతారామ శాస్త్రి గారు, కొండూరి సూర్యనారాయణ గారు వీరు పద్దెనిమిది పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి తర్వాత ఇంతకాలానికి మన గౌరవనీయులు మాజీ డిప్యూటీ సీఎం గారు అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు మనకి ఈ ఆలయం పునర్నిర్మాణ నిమిత్తం కోటి డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేస్తే ఇవాళ పునర్నిర్మాణం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మొదటి రోజున మూడు రోజులు కూడా నిర్వహించే విధంగాను, అది మూడో రోజున అంటే మూడవ తారీఖున ప్రతిష్ఠించే విధంగా ఈ యొక్క మరి దైవజ్ఞులు నిశ్చయించడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు ముందుగా ఈ గ్రామ దేవత అయినటువంటి నేత్రలమ్మ వారిని దర్శించి ఆ తదుపరి వారి యొక్క ఆశీస్సులతో, ఆ మాత యొక్క ఆశీస్సులతో ఈ యాగశాల ప్రవేశం చేసి, ఈ యాగశాల అనంతరం మళ్ళీ ప్రవేశించిన తర్వాత మొదటగా గణపతి పూజ, అలాగే ఈ రోజు సాయంత్రం కూడా దీనికి విశేష పూజలు, రేపటి రోజున మరి తర్వాత ఈ విగ్రహాలన్నింటికీ కూడా జలాధివాసం, అలాగే మరి పాలాభిషేకం, తర్వాత ధాన్యాధివాసం, ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహించిన పిదప భారీ ఊరేగింపు ఈ గ్రామంలోనే ఈ విగ్రహ ఆ ఊరేగింపు జరుగుతుంది. మరి అలాగే మూడవ రోజు అయినటువంటి మూడవ తారీఖున ఈ విగ్రహ ప్రతిష్ట, తర్వాత భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. సరే, విశేషంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి బంధువర్గం అలాగే పరిసర ప్రాంతాల మరి ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వయంభూ అయినటువంటి ఈ శివాలయాన్ని అంటే ఈ శనీశ్వరాలయాన్ని దర్శించి పునీతులు కావాల్సిందిగా మా గ్రామ కమిటీ తరఫున మేము కోరుచున్నాం. ధన్యవాదాలు.
జనా సుఖినో భవంతు.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరుపల్లి గ్రామం అనగా ముక్కిరాలపాడు గ్రామం నందు శ్రీ విశ్వేశ్వర స్వామి, శ్రీ మందేశ్వర స్వామి మరియు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండ మూడు రోజులు కూడా స్వామివారి ప్రతిష్ట హోమాది కార్యక్రమములు, పూజాది కార్యక్రమములు అతి వైభవంగా జరిపించడం జరుగుతుంది. ఈ దేవాలయం నిర్మాణం నిమిత్తం మాజీ మంత్రివర్యులు శ్రీ కొట్టు సత్యనారాయణ గారు ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు సిజిఎఫ్ సర్వశ్రేయోనిధి నుండి మంజూరు చేయడం జరిగింది. తదుపరి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా అతి వైభవంగా జరిపించడానికి ఆయన అన్ని సూచనలు ఇచ్చి ఉన్నారు. ఆయన సూచన మేరకు ఈ ప్రతిష్టా కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ రోజు, రేపు, ఎల్లుండ మూడు రోజులు కూడా స్వామివారి యొక్క పునర్ ఆలయ నిర్మాణ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అందరూ తరించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ దేవాలయానికి జిల్లాలో ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. శ్రీ స్వామివారు మందేశ్వర స్వామి. శ్రీ మందేశ్వర స్వామి అంటే మన జిల్లాలో మందేశ్వర స్వామి వారి దేవాలయం ఉన్నది ఏకైక దేవాలయం ఇది ఒక్కటే. కావున ప్రతి ఒక్కరూ శనివారము, శని త్రయోదశి రోజుల్లో అనేక మంది భక్తులు వచ్చి స్వామివారికి తైలాభిషేకం చేసుకుని తరిస్తారు.
స్వయం స్వయం స్వయం
అందుచేత తప్పనిసరిగా స్వామివారు గత నూట ముప్పై సంవత్సరం నుంచి కూడా దేవాలయంలో అనేక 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 అభిషేకాది పూజాది కార్యక్రమాలు పొంది చేసి ఉన్నారు. అందుచేత యావన మంది భక్తులు కూడా పరిసర ప్రాంత వాసులు అందరూ కూడా స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని అందరూ తరించి పరిసర ప్రాంత వాసులు అందరూ కూడా సుఖశాంతులతోటి, బిడ్డాపాపలతోటి, పంటలతోటి అందరూ కూడా సుఖంగా జీవించాలని, ఇది స్వామివారి యొక్క అందరికీ ఆశీస్సులు కావాలని ఈ కార్యక్రమం ప్రత్యేకించి లోక కళ్యాణార్థం సర్వేజనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఆరోగ్యంగాను ఆర్థికంగాను అన్ని విధాలా కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని శ్రీ బొలిశెట్టి శ్రీని గారి సూచనల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నెరవేర్చడం జరుగుతుంది. కాబట్టి ఈవేళ, రేపు, ఎల్లుండ మూడు రోజులు కూడా యావన మందులు భక్తులు అందరూ వచ్చి స్వామివారి అన్నప్రసాదం సేకరించాలని కోరుతున్నాం. ప్రత్యేకంగా రేపు స్వామివారికి అతి వైభవంగా విగ్రహాలు గ్రామం నందు ఊరేగింపు కార్యక్రమం ఉంది. దానికి అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున యావన మంది భక్తులు వచ్చి రేపు ఎల్లుండా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
మంచిది, ఓ పది మందికి.
ఓం శ్రీ విశ్వేశ్వర మందేశ్వర కుమార స్వామినే నమః. ఈరోజు వల్లూరుపల్లి అనే ముక్కిరాలపాడు గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో ఇవాళ మొదలు చేయటం జరిగింది. ఈ కార్యక్రమం గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ గుడిని పునఃప్రతిష్ఠ చేసే ఆలోచన ఐదారు సంవత్సరాల నుంచి జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు ధైర్యంగా వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకొని దీన్ని కోటి డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఒల్లు వల్లూరుపల్లి గ్రామంలో స్వయంభూ అయినటువంటి ఈ మందేశ్వర స్వామి, విశ్వేశ్వర స్వామి, కుమారస్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించినందుకు మా గ్రామ ప్రజల తరపున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తరపున అందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గుడిలో మందేశ్వర స్వామి యొక్క దేవాలయంలో అభిషేకం పూజలు చేసుకున్నటువంటి వారికి, పిల్లలు లేని వారికి పిల్లలు కలగటం, అలాగే ధనధాన్యాలు అభివృద్ధి చేయటం, ఇంకా విద్యాభివృద్ధి కలగజేయటం, ఇంకా అనేక విశేషాలు ఉండి కూడా ఈ గుడి ప్రాశస్తం అనేది జరక్క ఈరోజు కొట్టు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో దీన్ని పునఃప్రతిష్ఠ జరగటం అనేది మేమందరం కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఆయనకి ధన్య.